తక్కువ రేట్లో best quality heavy and simple maggam work blouses చూస్తున్నట్టయితే ఈ వీడియో మీకు చాలా యూస్ అవుతుందండి. అండ్ ఇంకా లేట్ చేయకుండా ఫాస్ట్గా ఓపెన్ చేసి చూపించేస్తాను రండి. చూసే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ అయితే హెవీ Maggam work blouse చూపిస్తానండి. ఇది కంప్లీట్గా పింక్ కలర్లో అయితే ఉంటుంది. వర్క్ అంతా కూడా గోల్డ్ కలర్ బీడ్స్తోనే ఇచ్చారు. ఇక్కడ మీరు చూడొచ్చు, మిడిల్లో మాత్రమే గోల్డ్ ఇంకా గ్రీన్ కలర్ కాంబినేషన్లోనే రెడ్ వర్క్ అయితే ఉంటుంది. ఇక్కడ మీరు చూడొచ్చు క్లియర్గా. దీని ఆఫ్టర్ స్టిచ్చింగ్ ఎలా ఉంటుంది అనేది ఇక్కడ సైడ్లో చిన్న వీడియో పెడతాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెక్ చేయండి. అండ్ కంప్లీట్గా హ్యాండ్ ప్యాటర్న్ డిజైన్ అయితే ఇలా ఉంటుందండి. ఇక్కడ మీరు చూడొచ్చు, చాలా బాగుంది, హెవీ లుక్లో ఉంటుంది. దీని కాస్ట్ కూడా అరౌండ్ 1000 లోపే వచ్చేస్తుంది. అండ్ ఇది వచ్చేసరికి బ్యాక్ నెక్ అండి. బ్యాక్ నెక్ అయితే మనకి యూ షేప్ డిజైన్ అయితే ఇచ్చారు. ఇక్కడ మీరు చూడొచ్చు, కొంచెం సింపుల్గానే ఉంటుంది, బట్ చాలా నీట్ అండ్ క్లీన్గా అయితే ఇచ్చారు ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే. అండ్ ఇది ఫ్రంట్ నెక్ అండి. ఇంతకీ ఈ వర్క్ బ్లౌజ్ మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి. ఫ్రంట్ కూడా సేమ్ బ్యాక్ ఎలా అయితే ఇచ్చారో అదే విధంగా అయితే ఇచ్చేసారు. అండ్ ఇది వచ్చేసరికి సెకండ్ బ్లౌజ్ అండి. దీని డిజైన్ అయితే చాలా డిఫరెంట్గా ఉంది. వర్క్ అయితే సూపర్ క్వాలిటీ, కాస్ట్ అయితే వెరీ రీజనబుల్, జస్ట్ 400 లోపే వచ్చేస్తుంది. 400 390 లోపే వచ్చేస్తుంది. అండ్ వర్క్ అయితే చూసారా ఎంత నీట్ అండ్ క్లీన్గా ఉందో. అండ్ డిజైన్ గురించి మనం మాట్లాడాల్సిన అవసరమే లేదు, అంత బాగుంది. ఇంతకీ ఈ వర్క్ బ్లౌజ్ మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్.